ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలన్నీ ఎందుకు అమలు చేయడం లేదు? పంట నష్టపోతే తక్షణమే నష్టపరిహారం అందేలా పంటల బీమా పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఏమైంది? ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామన్నారు. ఏది? రైతు భరోసా కింద రైతులు, కౌలు రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయల సాయం అందిస్తామని అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానిస్తామని హామీ ఇచ్చారు. రైతులు పండించిన పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చి వంద రోజులైంది, మరేమైంది? వీటిలో ఒక్కటంటే ఒక్క హామీనైనా అమలు చేశారా? కాంగ్రెస్ పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా ఏముంది అంటూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ముస్తాబాద్, పోతుగల్, గంభీరావుపేట ప్రాంతంలో అకాల వర్షాలతో దెబ్బతిన్న పంట పొలాలను బండి సంజయ్ పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడవద్దని, ప్రభుత్వం నుండి సాయం అందేలా కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. అనంతరం ముస్తాబాద్, గంభీరావుపేటలో పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి స్థానిక నేతలతో కలిసి మీడియాతో మాట్లాడడంతో పాటు ప్రకటన కూడా విడుదల చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అనేక గ్రామాల్లో వేలాది ఎకరాల పంట నష్టం జరిగినట్లు మా దృష్టికొచ్చింది. ఈ జిల్లాలోనే వందలాది ఎకరాల పంట నీలపాలైంది. దురదృష్టం ఏంటంటే ప్రతి ఏటా అకాల వర్షాలు, వడగండ్ల వానలు, ప్రకృతి వైపరీత్యాలకు తోడు సకాలంలో పొలాలకు నీళ్లు వదలకపోవడం వల్ల రైతులు పంట నష్టపోతూనే ఉన్నారు. కానీ గత పదేళ్లుగా రైతులకు నయా పైసా సాయం అందడం లేదు. అంచనాల పేరుతో, విచారణ నివేదికల పేరుతో జాప్యం చేస్తున్నారే తప్ప సాయం అందించిన పాపాన పోలేదు. కేసీఆర్ పాలనలో రైతులను లక్షాధికారులను చేస్తామన్నారు. లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. పంట నష్టపోతే వెంటనే ఎకరాకు పదివేల రూపాయల చొప్పున తక్షణ సాయం అందిస్తామన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా పనికిరాదు. అట్లాగే పంట నష్టపోతే తక్షణమే నష్టపరిహారం అందేలా పంటల బీమా పథకాన్ని రూపొందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానిస్తామని హామీ ఇచ్చారు. రైతులు పండించిన పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చి వంద రోజులైంది, మరేమైంది? వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు ఎందుకు పరిహారం అందించడం లేదు? మరి కాంగ్రెస్ కు బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏముంది? ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వాస్తవాలు తెలుసుకోవాలి. పంట నష్టపోయిన రైతులకు తక్షణ సాయంగా ఎకరాకు ఇరవై వేల రూపాయలు అందించాలి. పంట నష్టం వివరాలను యుద్ధ ప్రాతిపదికగా తెప్పించుకొని పూర్తిస్థాయి పరిహారం అందించాలి. పంటల బీమా పథకాన్ని ఆలస్యం లేకుండా వెంటనే అమల్లోకి తీసుకురావాలని కోరుతున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో రైతులు నష్టపోయిన పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎక్కువ శాతం రైతులు నష్టపోయారు. ఇంతకుముందే ముస్తాబాద్ మండలంలో పర్యటించి రావడం జరిగింది. దాంతోపాటు గంభీరావుపేట, తంగళ్లపల్లి కూడా కొంత ప్రాంతంలో రైతులు నష్టపోవడం జరిగింది. ప్రతిసారి కూడా రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వస్తున్నది. పంట చేతికి వచ్చే వరకు బ్యాంకులో అకౌంట్ బ్యాంక్ అకౌంట్లో పైసలు పడే వరకు కూడా గ్యారంటీ లేని పరిస్థితి ఈ రైతులకు ఉన్నది.
ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదో కారణంతో రైతులు ఇబ్బంది పడ్డప్పుడు పాలకులు, ప్రభుత్వాలు వచ్చి దాని యుద్ధ ప్రాతిపదికన వాళ్ళ నష్టాన్ని పూరించే ప్రయత్నం చేయడం, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తే రైతులకు కూడా భరోసా వస్తుంది, ఆ ప్రభుత్వం విశ్వాసం వస్తుంది. కానీ ప్రతిసారి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కేవలం నామమాత్రంగా రావడము, సమీక్షల పేరుతోని, అంచనాల పేరుతోని, నివేదికల పేరుతోని కాలయాపన చేయడం వల్ల ఇలా ప్రభుత్వాల మీద రైతులకు భరోసా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము వీటి దృష్టిలో ఉంచుకునే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇబ్బంది వస్తుంది, వాళ్ళకు కూడా ఒత్తిడి వస్తుంది అని చెప్పి భావించే ఫసల్ బీమాను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే గతంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి
బాగుంటుంది. ప్రభుత్వం ఒప్పుకోలేదు.
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దాన్ని సహకరించలే. ఏగా ఫసల్ బీమా అయింది, మేము ఐదు లక్షల పంటల బీమా ఇస్తామని చెప్పన్నారు. ఎంతమందికి వచ్చింది? ఎన్ని కుటుంబాలు ఆదుకున్నారు? పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఒక్క నయా పైసా కూడా రైతులకు ఇచ్చిన దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి బయట రాకపోతుండే, అక్కడక్కడ వచ్చినప్పుడు రేపే అకౌంట్లో పైసలు పడతాయి, ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పినప్పుడు ఒక్కరికి పదివేల రూపాయలు ఇవ్వాలి, ఒక్కరికి పైసలు ఇవ్వాలి.
కానీ రాజశేఖర రెడ్డి ఇచ్చింది సార్.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన రైతులకు ఏ విధంగా భరోసా ఉంటుంది?
రైతు నేను ఫోటోలు పని చేయి.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రైతులకు వ్యవసాయం చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితి. కానీ కొత్త కొత్త ప్రభుత్వం ఏం చేసింది? బి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్యారెంటీల పేరుతోని, హామీల పేరుతోని పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద రైతులకు ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఉపాధి వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. ఉపాధి కూలికి ఇలా వ్యవసాయాన్ని అనుసంధానం చేస్తా అన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. ఇలా పంటల బీమా లాంటి ఒక పథకాన్ని తీసుకొస్తామని చెప్పన్నారు. ఇలా ఒక్కో క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఏ ఒక్క హామీని నెరవేర్చిన దాఖలో వాళ్ళు గెలిచి వంద రోజులు అయింది. ఇలా మొట్టమొదటి వాళ్ళ హామీ నెరవేర్చేసేది రైతులకు, కానీ ఇంతవరకు ఏం చేయలే. కాబట్టి ఇప్పటికైనా ఇవాళ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, మేము విమర్శలు చేస్తలేము. ఇవాళ మీకు సూచన సలహాలు ఇస్తున్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఒక్కో ఎకరానికి దాదాపు ఇరవై నుంచి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కౌలు రైతులు ఒక్క ఎకరానికి ఇరవై రూపాయల పెట్టుబడి, దాంతోపాటు పదిహేను వేల రూపాయలు ఒక ఎకరానికి వాళ్ళు కౌలుకు పైసలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇటువంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అధికారులు వస్తున్నారు, నివేదిక తీసుకుంటున్నారు. దాని మీద వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఎక్కువ సమయం తీసుకోకుండా వెంటనే వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. లేకుంటే రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. వాళ్ళ అప్పుల పోయినసారి అప్పుడైతేనే పోయినసారి అప్పుల పాలై ఈసారి వ్యవసాయం చేసుకుని పోయినసారి అప్పులు తీసుకుందామని చెప్పి మాత్రం వ్యవసాయం చేస్తున్నారు.
ఇప్పుడు నమ్మకం.
లాభం కోసం ఎప్పుడు కూడా రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి లేదు.
కానీ గత ప్రభుత్వం లెక్క మీరు వ్యవహరించకుండా వెంటనే ఈ ప్రభుత్వం స్పందించాలి. స్పందించి వెంటనే ఈ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ముస్తాబాద్, తంగల, గంభీరావుపేట, తంగళ్లపల్లి ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ నష్టపోయారు కాబట్టి దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్న రైతులు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి వెంటనే స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాను.